Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పచ్చిమిర్చి వేపుడు. ఈ పచ్చిమిర్చి వేపుడు అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది, సైడ్ డిష్గా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా జస్ట్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకొని వన్ వీక్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మిర్చి ఫ్రైను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం మరీ సన్న పచ్చిమిర్చి, అలానే మరీ మిర్చి బజ్జీకి వాడే పచ్చిమిర్చి కాకుండా ఇలా మీడియంగా ఉండే పచ్చిమిర్చితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా నైఫ్తో మధ్యలోకి ఘాట్లు పెట్టుకోండి. ఇలా అన్ని మిర్చిని ఘాట్లు పెట్టిన తర్వాత మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ కంప్లీట్గా తీసేసేయండి. అన్ని పచ్చిమిర్చిలోని సీడ్స్ అన్నీ తీసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం రెడీగా చేసుకున్న పచ్చిమిర్చిని దీంట్లోకి వేసి మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ అన్ని వైపులా ఇలా మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా అన్ని వైపులా చక్కగా వేగిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు వేయించిన నువ్వుల పొడి, చిటికెడంత గరం మసాలా, ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్ని పచ్చిమిర్చికి కలిసేలా కలిపేయండి. కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలా అయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఆయిల్లో వేగుతాయి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలను వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో వేపండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇలా పెరుగు వేయడం వలన అవి సాఫ్ట్గా అవ్వడమే కాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి కలుపుకోవడానికి కూడా సోయిగా వస్తుంది. అంతేనండి, పెరుగు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా పెరుగన్నంలోకి, పప్పన్నంలోకి, పులిహోరకు సైడ్ డిష్గా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ పచ్చిమిర్చి వేపును ఇదే స్టైల్లో ట్రై చేయండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా చాలా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.